అందరికీ నమస్కారం. మా యొక్క సుశ్రుత మానస ప్రతిబింబాల యొక్క మనస వాచ కర్మతో మీ అందరికీ ఆయుర్వేద వందనములు, అభివందనలు. అయితే మేము చెప్పబోయే విధానంలో ఒకటేనండి, మనిషి అనేది ఏ జీవైనా కానీ ఈ సృష్టి మీద జీవించినప్పుడు తర్వాత వారి యొక్క జ్ఞాపకాలు కానీ ఏదైనా కానీ చూపించే విధానాలే మా యొక్క ప్రతిబింబ ఛానల్. అంతేకాకుండా సుశ్రుత అనేది మన జీవన విధానంలో మనకు ఎలాంటి ఒక వ్యాధులు రాకుండా ఆధారభూతమైన భూమి పంచభూతాలను ఒక ఆయుర్వేద మొక్కలను కనుక అనువర్తింపజేసుకొని జీవింపజేసేదే మా యొక్క ప్రతిబింబ స్థానాలు, సుశ్రుత యొక్క ఫౌండేషన్ యొక్క స్థానం. వాటన్నిటిలో ఈ రోజున జరగబోయేది ఏంటంటే యనమాల సమీర భర్తపు శ్రీనివాసు ఆమె యొక్క చిన్న కర్మ విషయంలో ఎలాంటి ఒక ఆచారాలు కానీ ఏమున్నాయో ఒకసారి చూసి వాటి యొక్క అనుసంధానమైన దాన్ని అనువర్తింపజేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, చూడండి.
ఏంటిది? ఏడికి వచ్చినావు? ఒక్క నిమిషం ఆగు. మరి ఆగరాదు, ఇప్పుడు ఇట్లా పోతాను, కొంచెం నిలబడి రాదు, ఇక్కడ కలుపుతాను ఒక్క నిమిషం.
కింది పెట్టే.
ఏమొద్దు ఇక మన ఇంకో
కళ్ళు తిరుగుతున్నాడు, కళ్ళు తిరుగుతున్నాడు, కళ్ళు తిరుగుతున్నాడు ఆయనకు. ఇక చాలే. సూదులు వేయాలి రవణ.
ఒరే కాగరాదురా మీ నోలా నాకు గుర్రమ్మట ఒక నూరు కూడా ఆగనట్టుంది కదా.
నువ్వేదో పెట్టుకో, మాకు కాదు.
నూరు ఒక్కసారి కూడా ఆగదు కదరా.
దెబ్బ.
ఏ బైక్ అన్నే?
ఒరేయ్ ఓరే కానీ మా నెమ్మది ఉండరా కొంచెం అంటే చూడు చూసి ఆరు నాకు ఇంజక్షన్లు ఇస్తాం. లేదంటే అంబులెన్స్ చేసుకుని పోవాల్సి వస్తుంది.
నాకు అయింది.
మరి ఏం చేస్తావు? వాని నెమ్మది ఉండంటే ఏం చెప్తావా?
నీకు మైండ్ పని చేయదు, తలకాయల
దిమాక్ ఉండదు.
నీ ఆడున్న బండికి తిరుగుతాను నేను ఏం చేయాలి చెప్పాలి. ఇంతమంది బండ్లు లేక
బండి తీసుకుపోయిండ్రా, అలా కూర్చోలేక ఆగింది.
నా బండి అడిగిండు, ఆయన బండి ఇంటికాడ పెట్టిండు. అయిపో నా బాధ అదే. ఇప్పుడు నేను మీకు
ఒకటి రెండు. అన్నం ఉడుకుంటుంది లేరా?
తమ్ముని పెట్టు ఫస్ట్.
అదే పక్కకు
పొల్లు ఉన్నది.
పిల్లలు
ముక్కు
అట కింద గుడ్డయి ఏం పెట్ట
ఈడ పెట్టు. ఊదే సీను కూది.
బాబాయ్ గుడ్డ కదా.
ఒక పెద్ద బుద్ధి పెట్టి పిల్లలతో పెట్టి ఫస్ట్ పిల్లలు పెట్టి. తర్వాత పెద్ద
అరే ఎవరురా?
ధాన్యం తానం చేస్తాను తెగింది.
ఆ యొక్క బావగారైన యాకయ్య
ధూపదీప నైవేద్యం.
దీపం ధూపం నీకే సమర్పయామిని.
నువ్వు దగ్గరకు వస్తావే మహేందర్.
మరదలు గారైన మంజుల నీకు ధూపం దీపం నైవేద్యం నీకే సమర్పయామిని.
పెట్టేది లేదు, ఏది లేదు.
అది పెట్టు.
సమీర గారి చిన్న కర్మ ఐదో రోజున ధూప దీప నైవేద్యం నీకే సమర్పయామి.
అసలు దీప పెద్ద బిడ్డ, పెద్ద బిడ్డ.
ఐదో రోజున కర్మకు ఆ దీపం ధూపం నైవేద్యం
నైవేద్యం,
నన్ను చెప్పండి, చెప్తున్నా అయ్యా.
నీ పేరేందా? ఐదో రోజున కర్మకు దీపం ధూపం నైవేద్యం నీకే సమర్పయామి. దీపం ధూపం
నైవేద్యం.
పేరు చెప్పలే.
నీకే
పేరు చెప్పినా
తల్లి.
తల్లిగారైన కుమార్తెకు సమీర గారికి
కుమార్తె
పేరు.
రోజున దీప ధూపం దీపం నైవేద్యం నీకే సమర్పయామిని.
ధూప
ఇంకోసారి.
పడుతుందా ఫోటో?
ఆ సమీర గారికి ఐదో రోజున దీప ధూపం నైవేద్యం నీకే సమర్పయామి.
వరదం శశివర్ణం జాయతే.
పిండం పైసా సమీరకు చిన్న మాట.
నీ పేరేంద్రా?
కవిత గారైన చిన్నమ్మ గారు సమీర గారికి ఐదో రోజున కర్మగారు
సమర్పించే ధూప దీప నైవేద్యం
నీకే సమర్పయామి.
ఆడంబరముగాను పలుకు చల్లగాను కంచు మోగునట్టు కనకము.
అనగననగ రాగమతి.
ఓ రామ, పైసలు చూసి పాట తొందరగా.
సాధనములు పనులు సమకూరి ధరలోన విశ్వదాభిరామ వినురవే.
అందులో భాగం
అన్నగారైన
సమీర గారికి ఐదో రోజు కర్మకు సమర్పించే ధూప దీప నైవేద్యము
నీకే సమర్పయామి.
ఇంకెవరైనా పేరున్నా చెప్పండి, చెప్తారు వాళ్ళు. మీ పిల్లలు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే.
కుటుంబ సమేతగా సమీర గారి ఐదో రోజుకు ధూప దీప సమర్ప్యామి. కోడలా ఏం పేరు?
కోడలు గారైన పేరు అమ్ములు ఆ అత్తగారికైన
గారు కార్యక్రమానికి
దీప ధూప నైవేద్యం నీకే సమర్పయామి. నీకే సమర్పయామి.
ఆడ చూసినాకనే, వీడియోలో చూసినాకనే చదువుతాం.
అలా చూసినాకనే చదువురి.
చిన్నారి అత్తమ్మ గారికి సమీర గారి దీప ధూప నైవేద్యం నీకే సమర్పయామి. దీప దీపం నైవేద్యం సమర్పయామి. గారు సమర్పించే ధూప నైవేద్యం నీకే సమర్పయామి. నువ్వు పెద్ద పెద్ద మంది
ధూప
దీప సమర్పయామి. సమీర గారికి ఐదో రోజున దీప ధూపం నైవేద్యం నీకే సమర్పయామి.
ఏడవకండి.
సీను ఏడవకురా నువ్వు ఏమన్నా
ఏడవద్దు, నువ్వు ఏడ్చుకుంటూ పెట్టుకోవద్దు.
అరే
నువ్వు అది
తృప్తి ఉంటుంది.
ఏడవద్దు, ఏడవద్దు.
ఏడవద్దు.
ఏడితే బాగుండదు అయ్యా.
ఏడితే బాగుండు.
Very good.
బాధ ఉంటుంది.
బిడ్డ గారికి ఐదో రోజున దీప ధూపం
ఇటురా?
తారమ్మ సమర్పించే ధూప దీప నైవేద్యం.
తారమ్మ
చిన్నత్త తారమ్మ సమర్పించే అనాలి.
దీప ధూపం నీకే సమర్పయామిని అని చెప్పాలి.
నైవేద్యం దీప నైవేద్యం
ధూపం సమర్పించే ఐదో రోజున దీప ధూపం నైవేద్యం నీకే సమర్పయామిని. దీప ధూపం
సాటుకులేవే.
నీకే సమర్పయామిని.
పోయి చెప్ప.
ఇప్పుడు అసలు మన
పెద్ద మనిషి అను మళ్ళా.
ఓకే.
విజయ్ గారు సమర్పించే
కోడలు గారికి సమర్పయామి.
నైవేద్యం గారికి సమర్పయామి.
ఎటైనా అంటావు. మరి ఉంటేనే
ఎంతరా?
కానీ
చూసేసి రెండు చూసేసి ఇప్పుడు ఇప్పుడే.
200 దెంగుతాడు.
ఏం జోకానే ఏం మాట్లాడుతున్నా?
బాగారైన రవి డాక్టర్ గారు, ఆర్ఎంపి డాక్టర్ గారు, మరదలు గారికైనా సమీర గారికి దీప దీపం నైవేద్యం నీకే సమర్పయామి.
రవి
రండి రండి.
అన్న ఏం పేరు?
సతీష్.
అన్నగారు సతీషు
చెల్లె గారికైనా ఐదో రోజున దీప ధూపం సమర్పించి నైవేద్యం సమర్పయామి.
ధూప ధూప
దీపం నైవేద్యం నీకే. చెల్లె గారికి సమీర గారికి సమర్పించే ఐదో రోజున ధూప దీపం నైవేద్యం నీకే సమర్పయామి.
రమగారు ధూప ఎంతమంది?
వెన్నెల గారైన బిడ్డ గారు సమర్పించే
రమగారి కుటుంబ సమేతగా సమీర గారి ఐదో రోజు ధూప దీప నైవేద్యం నీకే సమర్పయామి.
బబ్బులు బబ్బులు.
ఏం చదువుతలేవు?
ఆ పెదమామ గారైనటువంటి మల్లయ్య గారు ఆ కోడలు గారి ఐదో రోజు దినకర్మ సమర్పించే ధూప దీప
నైవేద్యం సమర్పయామిని.
వెరీ గుడ్. 100 మార్కులు. అట్లనే సేమ్ కంటిన్యూషన్.
భాగాలు కూడా కలిసినాయి.
పరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మోగున్నట్లు కనకమ్ము మోగున విశ్వదాభిరామ వినురవేమ.
ఆ తాత సుందరయ్య గారు ఆ మనవరాలు షమీర గారి ఐదో రోజు దినకర్మన సమర్పించే ధూప దీప
నైవేద్యం నీకే సమర్పయామి. నాయుడు గారు
సమర్పించే ఐదో రోజు దినకర్మన ధూప దీప నైవేద్యం నీకే
సమర్పయామి.
అలా పోతే ఇన్ని
గారు
ఆ కోడలు గారి ఐదో రోజు దినకర్మన సమర్పించే ధూప దీప నైవేద్యం నీకే సమర్పయామి.
మేలిమై ఉండును పొట్ట విప్పి చూడు పురుగులుండు పిరికి వాని మదిలో బింకెమేలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
పోతా.
మామగారైనటువంటి మామ మల్లయ్య గారు ఐదో రోజున కోడలు గారికి సమర్పించే
ధూప దీపం నైవేద్యం నీకే సమర్పయామి.
ఇంట్లో పోయి థమ్స్ అప్.
అది పెడతానప్పుడు ఉంటావా? ఏం చేసి
ఇది రాదు నీతో పాటు ఓ మాయల మనిషి.
నా పేరు మీద పెట్ట.
కోడలు గారి ఐదో రోజు సమర్పించే ధూప
దీపం నైవేద్యం నీకే సమర్పయామిని.
రైట్. నీకోసం ఆగినావురా?
గారికైనా సమీర గారికి భద్రమ్మ ఐదో రోజున సమర్పించి ధూప దీపం నైవేద్యం నీకే సమర్పయామి.
అత్త భద్రమ్మ.
నా కోడలు ఎక్కడ నాయనా? వాసినా.
బండి రాదురే. ఏరా బండ్లు, నా బండి కూడా.
ఏది కార్యక్రమం ఇది? గట్టిగాను. సమీర.
సమీర ఐదో రోజు కార్యక్రమం.
ఐదో రోజు కర్మ.
కర్మ, చిన్న కర్మ.
చిన్న కర్మ.
చెట్టు కింద, అంతేనా?
చేస్తాం.
అంటే మన
అంటే మన
సాంప్రదాయ ప్రకారం ఐదో కర్మ చెట్టు కింద చేస్తాం.
యనమాల కుటుంబం వారి సాంప్రదాయం ప్రకారం ఐదో రోజు కర్మ చెట్టు
గారికి దీప
ఇంట్లో గురించి రావద్దారా? నన్ను కూడా తీసుకుపోరా నీతో పాటు బుజ్జి అమ్మా.
అంటే
ఆడ పూసిన.
ఇక చాలే.
వదిన గారైన పేరు చిత్రైన వదిన గారు ఆ ఆడబిడ్డకైనా ఆ సమీర గారికి సమర్పించే ఆ ఐదో రోజున దీప ధూపం నైవేద్యం నీకే సమర్పయామిని.
ఏ పట్లే, మళ్ళీ, మళ్ళీ.
మీరు లేవద్దారా, ఎవరు తమాషా వాడు.
ఇస్తే వాడు వినడు.
తప్పించుకున్నావు తెలివి నువ్వే.
పడుతున్నా, పడుతున్నా.
పోరా. తాతయ్యలో కొద్దిగా అన్నమే.
చిన్నామె ఇస్తే వినిపిస్తాయి. చిన్నామె. ఏరి? ఆ? ఏడున్నారు?
వీడియోను.
ఇటు చూడు.
ఆకులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడనే ఉన్నాయి ఆకులు.
జరగాల, దూరం పోవాలి, ఉండొద్దు.
మీరు కూర అన్నం ఇస్తే చెప్పాలి, జరగమని చెప్పాలి.
అరే, జరగొద్దారా?
చూడండి, ప్రతి ఒక్కరికి ఏదైనా కానీ పంచభూతాలతోని మిళితమైన ఒక జీవన ముద్దే మన మనిషి యొక్క రూపం. ఆ రూపం కనుక ఈ యొక్క ఆ రూపం ఈ ప్రతిబింబ స్థానంలాగా, ప్రతిబింబంలాగా కోల్పోయిన తర్వాత ఏదో ఒక కొందరు పూర్వీకులు ఎంతోమంది మనం చూపించిన విధంగా చెట్టు కిందని మూడో రోజు, ఐదో రోజు, 11వ రోజు, 10వ రోజు చేసుకునే దినకర్మలు. అందుకే ఇలా ఇవాళ యనమాల సమీర యొక్క చిన్న కర్మ, ఐదో దిన కర్మ అనేది చెట్టు కిందనే చూడండి. ఆ చెట్టు సమీపంలోనే ఆమెను తీసుకొచ్చిన విధానము, ఆమె చిన్న కర్మ చేసే విధానము.
అయితే ప్రతిదీ కూడా మన జీవిత లక్ష్యం, లేదంటే మన జీవన స్థితిగతులను బట్టి, మన అనువర్తన, మన ప్రవర్తన బట్టి మంచి చెడు అనేది చూపించే ఈ సమాజంలో ఒక విధంగా చూపించే విధానమే మన యొక్క జీవిత లక్ష్యం. కానీ అలాంటి లక్ష్య సాధనలో మంచి జీవితాన్ని గడిపింది. కొద్ది కాలంలో పరమపదించిన కానీ ఒక 100, 200, 500 సంవత్సరాల చరిత్రను సృష్టించి వెళ్ళింది ఆ అమ్మాయి. ఇలాంటి ఒక ఆ కుటుంబాన్ని కానీ, ఆ యావత్ ఒక తల్లిగారి కుటుంబాన్ని కానీ, యావత్ ప్రపంచ లోకంలో ఆమె బంధుమిత్రులు కానీ, ఆమె ప్రాణ స్నేహితులు అటువంటి మిత్రులు కానీ ఎవరైనా కానీ ఆ యొక్క పరలోకంలో ఉన్న యొక్క భగవంతుడి సన్నిధిలో చేరుకోవాలని, ఆ ఆత్మ మంచి యొక్క ఆ కుటుంబం మంచి జరగాలని ఆశించుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.